లేదమ్మా, లేదమ్మా. చెప్పండి. వన్ అమ్మా, మీకు ఏ రైస్ ఎక్కువ? మీకేదమ్మా? చికెన్ 20 20
బల్లాలు అయితే బాగుంది.
Liver curry.
Water bottle ఇవ్వన్న.
బోటి అయిపోయింది, మటన్ అయిపోయింది, మటన్ అయిపోయింది. ఫస్ట్ పేమెంట్ ఇవ్వాలి. పట్టుకో. ఒకటేనా?
Water bottle, water bottle ఇంకా లేదా?
చికెన్.
ఇంకా కూల్ లేదా?
అమ్మా, బోటీ లేదమ్మా. Chicken fry, chicken curry, liver curry అయిపోయింది. బోటీ అయిపోయింది. మిక్సర్ రైస్ ఇచ్చేనా? మటన్ కూడా అయిపోయిందమ్మా. మటన్ ఐటమ్స్ లో అన్ని అయిపోయాయి. చికెన్లోనే ఉంది.
అండి 50 వాళ్ళు.
యాభై తీసుకో. దగ్గర. అమ్మా, chicken fry, chicken mutton, mutton బోట్లు, మా ప్రాన్స్ అయిపోయింది.
అండి అయిపోయారా?